హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే సపోజ్ పోయాకనేసి వచ్చినామన్నమాట ఆవులకి. ఎందుకంటే రేపు మొన్నాడు రావడానికి కుదరదు, అత్త మామ నేను ముగ్గురం. ఎందుకంటే నిన్న వేసుకొని వచ్చినాం కదా వరిగడ్డి, మళ్ళీ కొన్ని కంప చెట్లు ఉన్నాయి, అవన్నీ కొట్టేయాలి. లేదని ఇంకా అట్లనే వదిలేసామే అనుకోండి, మళ్ళీ ఇంకా అవి చెట్లుగా మారిపోతే ఏ జేసీబీనో పిలిపించాల్సి వస్తుంది. అప్పుడు కొంచెం ఇన్వెస్ట్ చేయాల్సిందే కదా మనీ. అదే ఇప్పుడు అనుకోండి టైంని ఇన్వెస్ట్ చేసి వెళ్ళిపోతే సరిపోతుంది.
ఆల్రెడీ మా ఆయన ఫస్ట్ మోపు వేసుకొని పోయినాడు, సప్ప కోసినాము ఇద్దరం కలిసి, ఇంకా ఆయన వేసుకొని పోయినాడు. ఆయన వచ్చే లోపల నేను కొంతవరకు కోసేసినాను, ఇంకా వచ్చాక కూడా కోస్తూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు ఆవులకి ఎక్కువగా కోసుకుపోతుంది, రేపు రావడానికి కుదరదు అనమాట. రేపు నేను మా పాప ఇద్దరం గొర్రెల దగ్గర ఉంటే మా అత్తయ్య మామయ్య ఓబులాపురంలో ఉన్న మళ్ళోకి వెళ్ళి కంప చెట్లు కొట్టేస్తారనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, వాటిని ఇప్పుడే కట్టే కొట్టేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి. అట్లనే ఇసి పెడితే ఈ వర్షాలు పడి లేదంటే ఇప్పుడు తేమగా ఉందన్నమాట, మొత్తం మళ్ళీ అన్నీ చిత్తడి చిత్తడిగా ఉన్నాయి. సో ఆ తేమకి అవి బాగా గ్రో అయిపోతాయి. మళ్ళీ అప్పుడు మనం కొట్టేయాలన్నా కొట్టేయలేము. ఏ జేసీబీనో పిలుచుకొచ్చి దానికి మళ్ళీ రెండు వేలు ఐదు వేలు ఇన్వెస్ట్ చేసి ఆ విధంగా ఇన్వెస్ట్ చేసే కంటే ఈ విధంగా పని చేసుకోవడమే బెటరు. నేను మా పాప ఇంక గొర్రెల కాడికి పోతే మా అత్తయ్య మామ ఇద్దరు పోయి పొద్దున్నుంచి ఒక పది గంటల వరకు అంటే తిరిగి గొర్రెలు లేపేంత వరకు వాటిని కొట్టేసి వస్తారు, సరిపోతుంది టైం. అందుకనేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినారు అనుకోండి, ఇంకా ఆవులకి సప్ప కావాలి నైట్ టైంకి, ఒకవేళ పగలంతా బయట మేపుకొని వచ్చిన అదనమాట. అందుకనేసి నేను మా ఆయన ఇద్దరం కలిసి ఈరోజు ఇవాళ సప్ప కోసుకొని పోతున్నాం. ఈ సప్ప వేసి మేము నియర్లీ ఫైవ్ మంత్స్ అవుతుంది. సో ఇంకెట్లుంటుంది చెప్పండి, అంత పచ్చగా ఏం లేదు, అలానే పూర్తిగా ఏం ఎండిపోలేదు. మాకు చేతనైనంత వరకు అది పూర్తిగా ఎండిపోయేంత వరకు మేము కోసుకుపోతూనే ఉంటాము. బాగా ఎండిపోయిందే అనుకోండి, అంతా కోసి కట్టలు కట్టి దొడ్లోకి వేసుకుంటాము. సమ్మర్లో ఆవులకైనా గొర్రెలకైనా ఈజీగా మేత సరిపోతుంది, అవి బాగా తింటాయి. సో వేస్ట్ అయితే ఏమవ్వదు అదనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. మేమైతే ఈవినింగ్ వెళ్ళామన్నమాట సప్ప కోసుకురావడానికి. ఇదంతా నల్లగా ఉందన్నమాట, అంటే ఏమంటారు దీని మీద బూసులాగా సప్ప కోస్తుంటే బూసులాగా వచ్చి అంత ఉందన్నమాట. ఇంక అందులోనూ ఈ సప్పలో అసలు గురుగు ఉందండి, మామూలుగా లేదు, అంత గజి బిజీగా గురుగు అనేది ఇంక ఇష్టానుసారం కొద్దీ ఫైవ్ మంత్స్ అవుతుంది అన్నాను కదా, ఫైవ్ మంత్స్లో ఎంత పెద్దగా ఒక్కో చోట అయిపోయిందో అది విస్తరించిపోయింది. మామూలుగా చెనక్కాయలో అయితే చెనక్కాయ తోతుంటాం కాబట్టి ఎక్కడున్నా కానీ పీకేస్తాము, కానీ సప్పలో అట్లా పీకేయడానికి ఉండదు కదా. సో దాని ఇష్టానుసారం కొద్దీ పెరిగిపోయింది. ఈ గురుగు అనేది కూడా ఒక రకంగా పొలానికి చెడు అన్నమాట.
చాలా రోజుల నుంచి కోసుకొస్తున్నా కానీ ఇంకా ఉందన్నమాట. అంటే బాగా పెరిగిపోయింది కదా అందుకనేసి. అందులోనూ సగం ఎండి సగం పచ్చిగా ఉంది. ఒకవేళ ఎండిపోయినా కూడా కింద కాడలు అవి బాగా నములి తింటున్నాయి అన్నమాట. ఏవో తక్కువ వదిలేయడం దీన్ని అయితే. ఇంకా ఆ విధంగా మేము మోపు కట్టుకుంటా ఉన్నామన్నమాట. ఈ విధంగా మోపు వేసుకుంటూ ఒక్కొక్కట ఒక్కొక్కట అటు ఇటు వేసుకొని మళ్ళీ మధ్యలో ఒక వరుస వేసుకొని
ఎవరు కొండప్ప మామనా ఫోన్ చేసి
ఉన్నామన్నమాట.
ఏమంతా?
ఇంత మోపు నాకు వేయడం రాదు, ఏదో కొంతవరకు అయితే నేను వేసుకోగలను. అందుకే నేను పెట్టలేదు. జస్ట్ ఊరినే అంతా మోసుకుపోయి ఆ మోపు దగ్గర వేస్తుంటే మా ఆయన కూడా అట్లా పెట్టుకుంటా ఉన్నాడు. ఇంకా ఆవుల సంగతి తెలిసిందే, ఇంటికాడే ఉన్నాయి మధ్యాహ్నం నుంచి. చెప్పాను కదా చాలా వీడియోస్లో మధ్యాహ్నం నుంచి వస్తూనే ఉన్నాయనేసి. ఒకటిన్నర ఆ టైంకి ఇంటికి వస్తాయి. ఇంకా అంతే, సప్పేయడం వరిగడ్డేయడం. మా వాళ్ళు మూడిటికి బాగా కడిగినీళ్ళు కావాలా, అందుకనేసి ఇప్పుడు కడిగి నీళ్ళు లేకుంటే తౌడేస్తున్నాం. ఒకవేళ కడిగి నీళ్ళు ఇంకా అయిపోతాయి అనంగా అంటే తక్కువ ఉన్నా కూడా దానిలోకి మళ్ళీ నీళ్ళు కలిపి మళ్ళీ పోసేస్తున్నాం అన్నమాట. పెళ్ళికి ముందు మీకు ఇలా ఈ విధంగా పొలం పనులు, ఆవులు, గొర్రెలు ఇవన్నీ ఉండేవా, మీరు బాగా పనిచేస్తున్నారు చకచక అలవాటు ఉన్నట్లుగా అని అడిగినారు. అయితే పెళ్ళికి ముందు మాకు ఆవులేం లేవు కాబట్టి నాకు ఆవులకు సంబంధించిన పెద్దగా పనులేం తెలీదు. ఇంకా పొలం కూడా అంతే, మాకు అస్సలు పొలమే లేదు. పొలం పనులు కూడా నాకు తెలీదు, నేను వెళ్ళలేదు, ఎప్పుడు చూడలేదు. మీరు నమ్ముతారో నమ్మరో మీరు ఏమైనా అనుకోవచ్చు, కానీ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఆటోలో వెళ్తుండగా దగ్గర నుంచి విత్తనాలు విత్తడం చూశానన్నమాట చేనులో. ఇంకంతే, పెళ్ళయ్యాకనే నేను చూశాను ఇక్కడ. ఇంకా ఆవులు కూడా అంతే, ఎప్పుడు పట్టుకురాలేదు, వాటిని మేము పెంచుకోలేదు, మాకు తెలీదు. ఇంకా గొర్రెల విషయం అయితే సెవెంత్ స్టాండర్డ్ లాస్ట్లో అనమాట మా నాన్న గొర్రెలు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి బేసిక్ నాలెడ్జ్ అయితే ఉంది మినిమం. నేను ఏదైనా సిక్ అవి ఏ విధంగా అయినా సిక్ అవుతున్నప్పుడు ఏ విధంగా కేర్ తీసుకోవాలనేది అయితే నాకు తెలుసు. మెడిసిన్స్ కావచ్చు, అది కొంతవరకు నాకు బాగానే నాలెడ్జ్ ఉంది దానిలో.
అందులో నాకు ఇష్టం గొర్రెలైనా ఆవులైనా పొలమైనా. అలా అని ఖచ్చితంగా ఉండాలి అని నేనేం అనుకోలేదు, కానీ ఉంటే బాగుంటుందేమో, బాగుంటుంది కదా అని అనుకునేదాన్ని. అంతే, అవి ఇప్పుడు నాకు ఉన్నాయి. రెండు ఆవులు, కొంత పొలం, మరీ ఎక్కువ కాకుండా ఒక సెవెన్ ఏకర్స్ ఉంది. ఇంకా గొర్రెలు మీకు తెలిసిందే హండ్రెడ్ అదనమాట. చకచకా చేస్తున్నాను కదా నేను, కొంచెం పని చేసే ఏదైనా పని ఉందంటే యాక్టివ్గానే ఉంటాను.
ఆ మాటలు అనుకుంటా ఆ మాటలు వస్తుంది ఇంకా పోయింది.
వెన్ అది కంప్లీట్ అయ్యేంత వరకు నిద్ర పట్టదనమాట. అంతేకాకుండా ఆవు వినింది కదా, సో ఎన్ ఎన్ని పా ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అని కూడా అడుగుతున్నారు. దాంతో నుంచి ఇంకా పాలు తీయలేదు. ఇంకా దానికి ఈరోజు ఫిఫ్త్ డే మార్నింగ్ మేము చూసాం జున్ను అవుతుందా లేదా అనేసి. అయితే జున్ను అయ్యింది, మేము ఇంకా పోస్ట్ రాలేదు. మేబీ సిక్స్త్ డే కానీ సెవెంత్ డే కానీ జున్ను అవ్వకోకుండా ఉంటే అప్పుడు చెప్తాం. ఇంకా అందులోనూ మా ఎర్ర ఎన్ని ఇస్తారు చెప్పండి, హాఫ్ లీటర్ అవి ఇంట్లోకి సరిపోతాయి కాబట్టి ఎగ్జాక్ట్గా నేను చెప్పగలను. ఇంకా దానైతే ఏం లేదు, వడ్లు ఆడించుకొని వచ్చినాం కదా, దాంట్లో నుంచి తౌడు వచ్చింది, తౌడు వేస్తున్నాము. చాలా చిన్న నూక కూడా ఉంది, తౌడులోకి అది మిక్స్ చేసి నానబెట్టి పెడుతున్నాం దానా వరకు. ఇంకా పాలు పడల్లా కదా అనేసి సద్దలు తెలవాయలు మిక్సీ పట్టేసి పెట్టేస్తున్నాం అంతే. ఇంకా అన్నిటికీ కామన్గా ఉండేది ఈ సమ్మర్లో ఉలవ, ఇంకా జొన్న, ఇంకేంటి పొట్టు. ఈ మూడు గొర్రెలకైనా ఆవులకైనా అవసరం కాబట్టి తెలుసు.